అందరికీ నమస్కారం. AP ప్రజలకు ప్రమాదం, తీవ్ర భయంలో ప్రజలు. ఇప్పటి వరకు మరణాల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. అసలు ఏం జరిగింది అన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మీ చిన్న సబ్స్క్రైబ్ అలాగే లైక్ అనేది నాకు చాలా బూస్టింగ్ అనేది లభిస్తుంది. మీరు దయచేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. తమిళనాడును షేక్ చేసిన స్క్రబ్ టైఫస్ ఇప్పుడు ఏపీని వణికిస్తుంది. ఇప్పటికే చిత్తూరు, కాకినాడ, విశాఖ, విజయనగర జిల్లాల్లోని కేసులు బయటపడ్డాయి. విశాఖలోని రెండు నెలల్లోనే నలభై మూడు మంది పాజిటివ్ కేసులు అయితే రికార్డ్ అయ్యాయి. దీనికి సంబంధించి విశాఖ కేజీహెచ్ వైరాలజీ ల్యాబ్లోని ప్రైమరీ టెస్టులు అయితే నిర్వహిస్తున్నారు. ఇలాంటి సమయంలోనే కృష్ణా, ఏలూరు అలాగే ఎన్టీఆర్ జిల్లాల్లో కూడా కొత్త కేసులు నమోదవడం ఆందోళన కలిగిస్తుంది. మరణాలు సంభవించడం ఇప్పుడు చూస్తుంటే తెగ టెన్షన్ కూడా పెడుతుంది. మొన్ననే పల్నాడు జిల్లాలోని స్క్రబ్ టైఫస్తో ఇంటర్ విద్యార్థిని, ఆమె పేరు జ్యోతి మరణించగా లేటెస్ట్గా మరొకరు కూడా మృతి చెందారు. గుంటూరు జీజీహెచ్లోనైతే స్క్రబ్ టైఫస్ వల్ల ఈ చికిత్స పొందుతూ దానమ్మ అనే వృద్ధురాలు మరణించింది. తీవ్ర జ్వరం, విరోచనాలతోని గత నెల పద్దెనిమిదిన ఆసుపత్రిలో చేరిన దానమ్మకు అప్పటి నుంచి కూడా చికిత్స ఇస్తూనే ఉన్నారు. ఆమె ప్రాణాలు నిలబెట్టేందుకు డాక్టర్లు ఎంతో ప్రయత్నించారు. చివరకు ఆమె ప్రాణాలు కాపాడలేకపోయారు. విజయనగరంలోనూ కూడా మూడు రోజుల క్రితం మరో మహిళ ప్రాణాలు కోల్పోయింది ఈ వ్యాధి వల్ల. ఇక లేటెస్ట్గా కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలంలోని రెండు స్క్రబ్ టైఫస్ కేసులైతే నమోదయ్యాయి. అనారోగ్యంతో ఇందిరా కాలనీకి చెందిన అమరేశ్వరి ఆసుపత్రికి చేరింది. అయితే ఇటు పాలమూరులో కూడాను కోరముక్కుపాలెంకు చెందిన మానస అనే మరో మహిళ కూడా జ్వరంతో బాధపడుతూ అయితే వాళ్ళకి రక్త పరీక్షలు అయితే నిర్వహించి అది స్క్రబ్ టైఫస్ అనే నిర్ధారించుకొని వైద్యులు అయితే చికిత్స అందిస్తున్నారు. అలాగే ఏలూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీ హాస్పిటల్లో కూడా పరీక్షలు నిర్వహించగా ఇద్దరికి పాజిటివ్ అని తేలింది. ఇలాగా ఎక్కడ చూసినా సరే ఏదో ఒక జిల్లాలో ఎవరో ఒకరికి ఇలాంటి సబ్ స్క్రబ్ టైఫస్ వ్యాధి ఉన్నట్లుగా గుర్తించారు. ఇప్పటికే చూసుకుంటే దోమలు తెగ కుట్టేస్తున్నాయి. సందిట్లో సడమియా అన్నట్టు ఇలాంటి స్క్రబ్ వైరస్లు వచ్చేస్తున్నాయి, మధ్యలోకంగా స్లోగా వచ్చేస్తున్నాయి. మరో రెండు మూడు నెలలు జాగ్రత్తగా ఉండాల్సిందే. నల్లగా పోలిన కీటకాలు కుట్టడంతో స్క్రబ్ టైఫస్ వ్యాధి అయితే సోకుతుందని డాక్టర్లు అయితే చెప్తున్నారు. ఈ కుట్టిన చోట దద్దుర్లు, నల్లటి మచ్చలు ఏర్పడడం, అలాగే జ్వరము, వాంతులు, తలనొప్పి, ఒంటి నొప్పులు, పొడి దగ్గు లాంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే వైద్యులు సంప్రదించడం మంచిది. మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఈ కీటకాల బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలని, కీటకాలు ఏదైనా సరే చిన్నదే కావచ్చు కానీ దాని ప్రభావం మాత్రం చాలా ఎక్కువగా ఉంది. అది ప్రాణాల మీదకి తెస్తుంది. అలాగని జ్వరం వచ్చింది కదా అని చెప్పేసి వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోయి భయపడాల్సిన అవసరం లేదు. అదే సమయంలోని ఏమాత్రం అజాగ్రత్తగా ఉండొద్దు అని కూడా చెప్పాలి. ఎందుకంటే అది ఫీవర్ సీజన్ కాబట్టి బీ అలర్ట్గా ఉండండి అందరూ కూడాను. నిజానికి ఆ పురుగు ఎలా ఉంది అంటే, ఇప్పుడు నల్లులు చూసుంటారు కదా, ఆ నల్లులాగే ఉంది, కానీ నల్లి కాదు, అది ఒక పురుగు. ఆ పురుగుని మీకు ఫోటో కూడా పెడతాను, మీరు కూడా చూసేయండి. అయితే ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.